వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఈరోజు బుధవారం తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు దాతగా వ్యవహరించిన షేక్ బాషా, షేక్ బషీరా దంపతుల సహాయ సహకారంతో ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, మానసిక వికలాంగులకు, అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
షేక్ బాషా, షేక్ బషీరా దంపతులు మాట్లాడుతూ, ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు నా వంతుగా నేను మా కుటుంబ సభ్యులతో కలిసి అన్నదానం చేయాలని నా కోరిక. అందులో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, ఇలా ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబంలో జరిగే వివిధ కార్యక్రమాల సందర్భంగా ఇలా ఆశ్రమాలలో నిర్వహించి వారికి అండగా నిలిచి పలువురికి ఆదర్శంగా ఉండటం సంతోషదాయకరమన్నారు. ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు, సయ్యద్ సాదిక్, సయ్యద్ పర్వీన్, అత్తి మంజరి గోపాల్, దోనేపర్తి దామోదర్రావు, పయ్యల రమణయ్య, సురేంద్రబాబు, ప్రతాప్ కుమార్, కట్లా కళ్యాణ్, వృద్ధాశ్రమం నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అంత స్టూల్ మీద కూర్చో. ఇక్కడ వద్దు అసలు, తీసుకోరా అమ్మని అన్నం పెడతారు. ఇదిగోరా అన్నం పెడతారు. ఇక్కడ వేయమ్మా. ఇక్కడ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు.
ఆ టైం చాలే, గేట్ ఇవ్వకు.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క సాయిరాం వృద్ధాశ్రమంలో అన్నదానం చేయాలని ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఈ వీళ్ళ మదర్ గారు అనుకున్నారంట. దాని ప్రకారం ఈరోజు వీళ్ళందరికీ భోజనం తయారు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరగాలని, వీళ్ళ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదములు. మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ వందనములు. అలాగే ఈరోజు ఈరోజు మన ట్రస్ట్ తరఫున షేక్ బషీరా గారు, తర్వాత వారి కుటుంబ సభ్యులు మనకు ఈ వృద్ధులకు అన్నదానం చేయదలిచి వాళ్ళు సహకరించి ఏ కార్యక్రమం లేకుండా వృద్ధులకు చేయాలని మంచి తలంపుతో వాళ్ళు ముందుకు వచ్చినారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నెన్నో చేస్తూ వాళ్ళకి చేయాలని కోరుకున్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ దీనివల్ల వాళ్ళకి కుటుంబంలో అందరికీ ఆయుర ఆరోగ్యములతో సుఖ సంతోషములతో ఉండాలని భగవంతుని ప్రార్థించున్నాము. మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేసుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకి మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయబడినది. దానికి దాతగా షేక్ బాషా, షేక్ బషీరా వాళ్ళు దాతృత్వంతో ఈ మంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం వాళ్ళకి దేవుడు ప్రేరేపించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలలో ముందు ముందు నలుగురికి చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఇంకా చల్లగా ఉండాలని కోరుకుంటూ మాకు మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనకు మీడియాలో కూడా అక్కడక్కడ బాగలేదని తెలుస్తుంది. మీరు తినేటప్పుడు చేతులకు శుభ్రంగా కడుక్కొని మీ పరిసరాల్లో ఉండే ఇక్కడంతా శుద్ధంగా పెట్టుకొని మీరు మంచి వాతావరణంలో ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.